నమస్తే, welcome to nigha news. కాకినాడ జిల్లాశంఖవరం మండలం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దివ్య క్షేత్రం పరిధిలో గోపాలపట్నం గ్రామ శివారు ఎడ్ల కోటేశ్వరరావు బ్రదర్స్ స్థల ప్రాంగణంలో వరాహిమాత శివరుద్ర మహాయాగం 108 గుండాలతో మహాయజ్ఞ కార్యక్రమం లోక కళ్యాణార్థం, హిందూ ధర్మ పరిరక్షణార్థం మరియు గో సంరక్షణ కొరకు పవనానంద స్వామి వారి ఆధ్వర్యంలో నవంబర్ 18వ తేదీ నుండి 20వ తేదీ వరకు వరాహిమాత విశేషమైన పూజా కార్యక్రమాలు, విశేష ద్రవ్యాలతో అభిషేకాలు, హోమాలు, గోపూజ కార్యక్రమం, మహాకుంభాభిషేకం, కలశ స్థాపన, మండపారాధన అనంతరం శ్రీ గణపతి సమేత సుదర్శన శ్రీరామ హనుమత్ యాగం, వేద మంత్ర పఠనం, సుందరకాండ పారాయణం, అఘోర రుద్ర పాశుపతి హోమం, సంపూర్ణ ఆరోగ్యం, అపమృత్యు నివారణ మొదలగు పూజాది కార్యక్రమాలు గురువారం 108 కలశాలతో త్రిశక్తి స్వరూపిణి గోపాలపట్నం నేరెల్లమ్మ అమ్మవారి ఆలయం నందు పవన ఆనంద స్వామి వారి ఆధ్వర్యంలో జాతర కార్యక్రమాన్ని యాగశాల వరకు నిర్వహించి వరాహి మాతకు 108 కలశాలతో సప్తనది జలాభిషేకం నిర్వహించామని, అనంతరం 108 హోమగుండాలతో హోమం నిర్వహించామని, అన్నవర క్షేత్రం సమీపంలో అన్నవరం గ్రామ శివారు తేటగుంట శ్రీ వరాహి మాత ఆలయ నిర్మాణం కొరకు శ్రీ దివ్య అభయ వరాహిని మాత చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు మరియు గోపాలపట్నం గ్రామ ప్రజలు, అన్నవరం గ్రామ ప్రజల సహకారంతో నిర్మించి తలపెట్టిన ఈ మహాయజ్ఞంలో భక్తులందరూ పాల్గొని సహకరించాలని తెలిపారు.
శ్రీ వారాహి దేవ్యా ఇదం నమః. వారాహి దేవ్యై నమః స్వాహ. వారాహి దేవ్యా ఇదం నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహ.
అంధే అంధన్యై నమః, వృంధే వృంధన్యై నమః, జంభే జంభన్యై నమః, మోహే మోహిన్యై నమః, స్తంభే స్తంభన్యై నమః. ఓం గ్లైం ఔం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తచక్షుర్ముఖగతిజిహ్వాస్తంభనం గురు గురు శీఘ్రం వశ్యం గురు గురు. ఐం గ్లౌం ఐం మోహిన్యై నమః, స్తంభే స్తంభన్యై నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వాచిత్తచక్షుర్ముఖగతిజిహ్వాస్తంభనం గురు గురు శీఘ్రం వశ్యం గురు గురు. సర్వేషాం సర్వాచిత్తచక్షుర్ముఖగతిజిహ్వాస్తంభనం గురు గురు శీఘ్రం వశ్యం గురు గురు. ఐం గ్లౌం ఐం ఠహ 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 హుం ఫట్ స్వాహా స్వాహా.
శ్రీ వారాహి దేవ్యా ఇదం నమః.
ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతే వార్తాళే వార్తాళే వారాహే వారాహే వరాహముఖే వరాహముఖే ఐం ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వాదిత్తచక్షుర్ముఖగతజిహ్వాస్తంభనం గురు గురు శీఘ్రం వశ్యం గురు గురు. ఐం గ్లౌం ఐం ఠహ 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 హుం.
స్వాహ స్వాహ.
శ్రీ వారాహి దేవ్యా ఇదం నమః.
ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతే వార్తాళే వార్తాళే వారాహే వారాహే వరాహముఖే వరాహముఖే ఐం గ్లౌం ఐం అంధే అంధన్యై నమః, రుంధే రుంధన్యై నమః, దంభే దంభన్యై నమః, మోహే మోహిన్యై నమః, స్తంభే స్తంభిన్యై నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వాంతచిత్తచక్షుర్ముఖగదజిహ్వాస్తంభనం గురు గురు.
అద్య బ్రహ్మణః శ్వేతవరాహ కల్పే కలియుగే జంబూద్వీపే భరతఖండే మేరో శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గంగా గోదావర్యోర్మధ్యదేశే శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి హరిహర గోబ్రాహ్మణ గురు చరణ కార్తీక మాసే అమావాస్యాం శుభ నక్షత్రే శుభకరణ కాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ వారాహి పరాంబికా పరదేవతా ప్రీత్యర్థం.
పరార్థే వైవస్వతమన్వంతరే ప్రథమపాదే భరతవర్షే దక్షిణదిగ్భాగే పంపానదీతీరే క్షేత్రే కృష్ణపక్షే గురువాసరే శుభయోగే ఏవం గుణ
మగవారు గోత్రం చెప్పండి, తర్వాత మీ పేరు చెప్పుకోండి, తర్వాత భార్య ధర్మపత్ని పేరు చెప్పండి, తర్వాత పిల్లల పేరు. మహిళా తల్లులందరూ కూడా చక్కగా కలశాలతో వారాహి అమ్మవారి యొక్క అభిషేకానికి విశేషమైనటువంటి మహిళా తల్లులందరూ కూడా కలిసి వచ్చారు. లక్ష్మీ క్షీర సముద్రరాజతన నమస్తే క్షణేశవే
తీక్ష్ణేశవే చ
శ్రీ వారాహి మాతకు, శ్రీ వారాహి మాతకు, శ్రీ వారాహి మాతకు. తే వరుణోధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం రాష్ట్రం
ఓం నమః శివాయ.
శ్రీవారాహి.
స్థితాం పద్మవర్ణాం తామిహామహ్వయే శ్రియం.
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం.
వారాహీదేవ్యై నమః. కార్తీక మాసం పునస్కరించుకొని అమావాస్య రోజున ఈ అన్నవర క్షేత్రంలో గోపాలపట్ట గ్రామంలో సామూహికంగా శ్రీ దివ్య అభయ వరాహి మాత చారిటబుల్ ట్రస్ట్ వారు 108 హోమగుండాలతో అతి వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతేకాకుండా ఎడ్ల కోటేశ్వరరావు గారి ప్రాంగణంలో అత్యంత వైభవంగా జరిగింది. భక్తులందరూ కూడా అనేక మంది వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో విశేషంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం సంకల్పం చేసిన కారణం శ్రీ దివ్య అభయవరాహి మాత మర్కట రూపంతో అమ్మవారిని అన్నవర క్షేత్రంలో గోపాలపట్నం గ్రామం నందు అన్నవరం పొలిమేర అంటే అన్నవర క్షేత్రానికి తాటికొండ గ్రామం నందు అమ్మవారి దేవాలయ నిర్మాణం కోసం ఈ యొక్క సంకల్పం చేసి ఈ యొక్క కార్యక్రమమైన మహత్తరమైన కార్యక్రమం నెరవేర్చడం జరిగింది. అంతేకాకుండా హిందూ ధర్మాన్ని కాపాడేందుకు అనేక మంది మహాత్ములు ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నారు. అందులో భాగంగా మా యొక్క ఈ యొక్క సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ధర్మాన్ని ఏదో విధంగా కాపాడాలని, అంతేకాకుండా గోవుల్ని ఎక్కడికక్కడ హతమార్చుతూ అనేక రకాలుగా మనం చూస్తున్నాం. వీటినన్నిటినీ కూడా ఈ యొక్క అభయవరాహి మాత వచ్చి స్వయంగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనే ఇదిలో అందరినీ సదా కాపాడాలని సంకల్పం చేసి ఇక్కడ మహత్తరమైన కార్యక్రమం పెట్టాం. ఈ మహత్తరమైన కార్యక్రమానికి పెద్దలు, పూజ్యులు అందరూ కూడా ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయపరిచారు. చుట్టుపక్కల ఉన్న మారుమూల గ్రామాలందరూ కూడా ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కాబట్టి భక్తులందరికీ కూడా అనేక మంగళాశాసనాలు ఇస్తూ జై వారాహి మాత జై.